Hello everyone, welcome to RFocus Media. Jaganmohan Reddy గారు, ఈ మధ్య మీరు చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మీకు ఫ్యూచర్లో నష్టాన్ని కలిగిస్తే తప్ప మీరు చేసే దానివల్ల ఒక్క పైసా పైసా కూడా లాభం అయితే మీకు లేదు. మీరు ఏం చేసారు అవి నేను వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. దాన్ని అట్లీస్ట్ ఆ వీడియో చూసినాకన్నా సరే కూడా మీరు చేసిన పని తప్ప రైటో ఒకసారి మీకు మీరు ఆలోచించుకోండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారే కాదు, అంబటి రాంబాబు గారు కావచ్చు, విడదల రజనీ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెందిన వాళ్ళు ఏదైతే అధికారం పోయినాక వాళ్ళకు వచ్చిన అతి తెలివితేటలు ఏవైతే ఉన్నాయో దానివల్ల జరుగుతున్న నష్టమేందో, దానివల్ల వాళ్ళకు జరుగుతున్న నష్టమేందో కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి కంటెంట్తోని మంచి వీడియోలు చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తెనాలి దగ్గరికి వచ్చి ఒక ముగ్గురు పిల్లల్ని పోలీసు వాళ్ళు నడి రోడ్డు మీద కూర్చొని పెట్టి ట్రీట్మెంట్ తీసుకుంటుంటే దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేసింది దేనికోసం? ప్రజలకి ఏమైనా అన్యాయం జరిగితే, ప్రజలకి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇబ్బందుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలి. కానీ గంజాయి తాగి, మందు తాగి ఇష్టానుసారంగా పోలీస్ డిపార్ట్మెంట్ మీద, పోలీస్ అధికారుల మీద ఇష్టానుసారంగా ఒక మేము మనుషులమైన మర్చిపోయి మాట్లాడితే నడి రోడ్డు మీద ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఎంకరేజ్ చేస్తారేమో మామూలుగా గంజాయి మందు తాగి ఇష్టానుసారంగా రెచ్చిపోమని చెప్పి మీరు ఎంక్వైరీ చేస్తే మీరు సపోర్ట్ చేస్తారు, మీరంటే మీ సపోర్ట్ మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు సపోర్ట్ చేస్తారేమో. కానీ ఇప్పుడు ప్రజలకి హాని కలిగితే ఈ ప్రభుత్వం సపోర్ట్ చేయదు. ప్రజలకు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, మిగతా ఎవరికైనా సరే కూడా ఎవరికి ఏదైనా లిమిట్ దాటి ఎవరైనా ఏమైనా బిహేవ్ చేస్తే ఈ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు ఇట్లనే ఉంటాయి. వాళ్ళకి బుద్ధి రావాలని చెప్పి రేపొద్దున్న వాళ్ళు బాగుపడి మంచి పని చేసుకొని మంచి బతకాలని చెప్పి వాళ్ళకు రోడ్డు మీద అందరి ముందు ఇటువంటి శిక్ష చేస్తే మళ్ళీ ఆ తప్పు చేయరని చెప్పి చేస్తే అది వచ్చి మీరు రాజకీయం చేస్తారేంది జగన్మోహన్ రెడ్డి గారు? ఒక ఎక్సీఎంగా ఇదేనా మీరు ప్రజలకు ఇచ్చే మెసేజ్? దానివల్ల మీకు ఉపయోగం వచ్చింది ఒక్కటి చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. మీ వెనకుండేటోళ్ళు ఏదో మీ అప్పటి పూర్తికి మీ ఎంబర్ జై జగన్ జై జగన్ అని చెప్పి మాట్లాడతారేమో, బట్ అది మీ వెనక మీ ఓట్ బ్యాంక్ని చాలా డ్యామేజ్ చేస్తుంది. అది మీ ఓటు బ్యాంక్ని నిండా ముంచింది ఇవే, ఈ నిర్ణయాలే మీ ఓటు బ్యాంక్ని నిండా ముంచేసినాయి. దిగజారి 11 సీట్లకు దిగజారడానికి కారణం ఇవే, ఈ పనికిరాని ఇటువంటివన్నీ. ఇవన్నీ దేనికి పనికొచ్చేది కాదు, మీ పార్టీకి కానీ మీకు కానీ మీ నాయకులకు కానీ. మీరు దేనికి రెస్పాండ్ చేయాలో దేనికి రెస్పాండ్ చేయకూడదు ఉన్న క్లారిటీ మీకు లేకపోతే చాలా కష్టం రాజకీయాలలో. నిన్న అంబటి రాంబాబు గారు, బొత్స సత్యనారాయణ గారు, విడదల రజనీ గారు వెన్నుపోటు అని చెప్పి ఏదో ఒక ప్రోగ్రాన్ని తీసుకొని చేస్తారు. దేనికి వెన్నుపోటు? రాగానే ప్రజలకి ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ 4000 చేసినందుక దానికి వెన్నుపోటు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చినందుక వెన్నుపోటు, రోడ్లు బాగలేని దగ్గర రోడ్లు వేసినందుక వెన్నుపోటు, అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి అందరికీ 5 రూపాయలు కన్నం పెడుతున్నందుక వెన్నుపోటు, దేనికి వెన్నుపోటు?
ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేసినామంటే ప్రజలకి సమస్య మీద, ప్రజల సమస్యల మీద ఆ సమస్య తీరితే ప్రజలకి మేలు జరుగుతుందన్న దాని మీద మీరు వెన్నుపోటు రాజకీయాలు ఇవన్నీ చేయాలి. కానీ దేనికి పనికిరాని ఒక వెన్నుపోటును ఒక టైటిల్ పెట్టి ఇవన్నీ చేసినందుకు కదా ఇవాళ ఈ పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇంక ప్రజలు మిమ్మల్ని నమ్ముతారని ఎట్లా అనుకుంటారు మీరు? ఇంత ఇంత ఘోరంగా ఇంత అయినాక కూడా, ఇంత పెంట అయినాక కూడా, ఇంత ఘోరంగా ఓడిపోయినాక కూడా విడదల రజనీ గారు నిన్న ఓ పెద్ద రెండు ప్లకార్డులు పట్టుకొని ఓ బ్యానర్ పట్టుకొని రోడ్ల మీద తిరుగుతారు వెన్నుపోటు అని చెప్పి. ఎవరెవరు పొడిచారు వెన్నుపోటు? మీరు కదా వెన్నుపోటు పొడిచింది. మీకు అధికారం వస్తే మీకు మొత్తం ఏవైతే ఉన్నాయో మొత్తం క్లియరెన్స్ చేసేస్తా, మద్యపానం నిషేధం చేస్తా, మీకు మీరు ఇయ్యని వాగ్దానం అంటూ లేదు, మీరు ఇయ్యని వాగ్దానం అంటూ లేదు. మీకు ఏది కావాలంటే అది అన్ని ఇష్టానుసారంగా వాగ్దానాలు ఇచ్చి మీరు వెన్నుపోటు పొడిచారని తెలిసిన తర్వాతనే కదా పబ్లిక్ మీకు ఓటు వేయకుండా మానేశారు. మీరు మొత్తం ఏంటంటే ఇంకా గవే సెంటిమెంట్ రాజకీయాలు, అవే వెన్నుపోటు అని చెప్పి ఇవన్నీ విసిగిపోయారు. ఇవన్నీ ఆంధ్ర ప్రజలు ఈ సెంటి అన్నీ చూసి విసిగిపోయారు. ఈ సెంటి అన్నీ చేస్తే వాళ్ళు నవ్వుకుంటున్నారు వెనక, వీళ్ళకి ఏం పని పాట లేకుండా చేస్తారు ఇవని చెప్పి. దేనికి వెన్నుపోటు? ఎవరు వెన్నుపోటు? ఆ వెన్నుపోటు రాజకీయాలు ఎవరు చేశారు? అసలు టైటిల్ పెట్టుకుంటే ఏమైనా ఉపయోగం ఉందా మీకు? కొంచెమన్నా 1% కాదు కదా, ఒక 0.5% అన్నా ఉందా మీరు చేసింది? ఆ బొత్స సత్యనారాయణ గారు వెన్నుపోటు అని చెప్పి ఏదో వచ్చి ఆయనే కళ్ళు తిరిగి పడిపోయిండు. ఈ ఎండలో ఏం అవసరం ఇవన్నీ? దేనికి సంబంధించి ఇవన్నీ? ఇది కాదు కదా మీ దగ్గర నుంచి ప్రజలు కోరుకున్నది. మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలో చేయలేరు కాబట్టే ప్రజలు మీ గవర్నమెంట్ మీకున్న పవర్ని పీకేసారు. అది పీకేసిన తర్వాత కూడా ప్రజలకు ఏం కావాలో తెలుసుకోకుండా మీరు వెన్నుపోట్లని ఆ పోట్లని పనికిరానికి పంచాయతీలని పెట్టుకుంటే ఇంక చూసేటోళ్ళకి ఇంకా చిరాకు కలుగుతుంది తప్ప ఉపయోగం ఎవరికి ఉండదు. ఇవన్నీ ఒక రాజకీయ నాయకులుగా ఇవన్నీ మేము చెప్పేది కాదు, మీకు అనాలిసిస్ చేసుకోవాలి అసలు. అవి విడదల రజనీ గారు, అంబటి రాంబాబు గారు అయితే మొత్తం పోలీసుల మీదకి ఇట్లా పళ్ళు కరుస్తుంట్లా అట్లా కాదు ఇట్లా అని చెప్పి. ఏంది ఇది? మీరే ఒక రాజకీయ నాయకులు ఉండి, ఒక ప్రజానాయకులు అయి ఉండి మీరు పోలీసులకు మీరు రెస్పెక్ట్ ఇవ్వకపోతే ప్రజలు ఏమిస్తారు రెస్పెక్టు? అంటే మేము ఏం కాదు ఎట్లున్నా ఏం కాదు నడుస్తుంది, మేము చెలరేగిపోతాం, హీరోయిజం పోలీసుల మీద చూపిస్తామంటే అది కాదు కదా నా ప్రజానాయకుల నుంచి కోరుకునేది పబ్లిక్. పబ్లిక్ ఏం కోరుకుంటారు నాయకుల నుంచి? ఒక డిసిప్లైన్, ఒక పద్ధతి, ఆ నాయకుడు ఒక మాట చెప్తే ఒక శాసనం లాగా ఉండాలి, అదే కదా ప్రజలు కోరుకునేది. అది కాకుండా ఈ పళ్ళు కొరుకుడు, ఏమనంటే మత రాజకీయాలు, కులాల మధ్యలో తీసుకొచ్చుడు, వెన్నుపోటు అని చెప్పి చెప్పిందే 10 సార్లు చెప్పి, ఒక లేని దాన్ని ఒక 10 సార్లు చెప్పి మీరు నిజం చేద్దామని సరే కూడా ప్రజలకు ఇప్పుడున్న జనరేషన్కి అంత క్లారిటీ లేకుండా లేరు కదా, చాలా క్లారిటీగా ఉన్నారు కదా. ఇప్పుడు ఓటేసే ప్రతి ఒక్కరూ ఇప్పుడు 10th class పిల్లోడి దగ్గర నుంచి, ఓటు హక్కు లేనోడి దగ్గర నుంచి 80 ఏళ్ళు 60 ఏళ్ళు ఓటేసేటోళ్ళ దాకా చాలా క్లారిటీగా ఉన్నారు. ఇప్పుడు ఏం జరుగుతుంది సొసైటీలో, రాజకీయ నాయకులు ఎట్లున్నారు, వాళ్ళ పనితీరు ఎట్లుంది, ఎవరికి ఓటేస్తే రేపు పొద్దున మన పిల్లల జీవితాలు బాగుపడతాయి, ఇప్పుడు ప్రజెంట్ దానిలో ఉన్న పరిస్థితి ఎట్లుంది, రేపటి పరిస్థితి ఎట్లుంటుంది అని ప్రజలు అంచనా వేస్తారు కదా క్లియర్గా.
ఇంకా గవే పాత చింతకాయ పచ్చడిలాగా గవే కుళ్ళు రాజకీయాలు చేసుకుంటా పబ్లిక్ ఏదో ఒక మన పబ్లిక్లో కనబడాలంటే ఏదో ఒక టాపిక్ తీసుకొచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేద్దామంటే అది అట్లా కాదు కదా. ఏం ఉపయోగం? నేను వెన్నుపోటు అని చెప్పేసి మా విడతల రజనీ గారు చేశారు, ఇక్కడ బొత్స సత్యనారాయణ గారు చేశారు, వీళ్ళందరూ చేశారు. ఏం లాభం దేనికి? మీరందరూ ఆడికి పోయారు, ఎవరినైతే కొట్టారో వాళ్ళు పరామర్శకు పోయారు. వాళ్ళందరూ నడి రోడ్డు మీద గంజాయి తాగి విచ్చలవిడిగా గంజాయి మందు తాగి విచ్చలవిడిగా బిహేవ్ చేసి చెప్పి రోడ్డు మీదకి పోయారు మీ అందరూ. ఏం జరిగింది? ప్రజలు మిమ్మల్ని అందరినీ ఎమ్మడి పడ్డారు కదా, మిమ్మల్ని ఎందుకు వచ్చి ఇడికి అని చెప్పేసి. ఇవి కాదు కదా ప్రజలు మీ దగ్గర నుంచి కోరుకుంటుంది. ఒక ఎక్సీఎం అంటే ఒక ఎక్సీఎం ఒక పరామర్శకు వచ్చిందంటే దానిలో చాలా పెద్ద రీజన్ ఉండాలి. అది ఆ రీజన్కి ప్రజలు అందరూ సపోర్ట్ చేయాలి, ప్రజలు సపోర్ట్ చేయాలి, రాజకీయ నాయకులు సపోర్ట్ చేయాలి, పోలీసులు కూడా సపోర్ట్ చేయాలి మీకు. అంటే మీ నిర్ణయాలు అంత గట్టిగా ఉండాలి, అంత బలంగా ఉండాలి. ఒక ఎక్సీఎం ఒక పరామర్శకు వస్తుందంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అంత డిమాండింగ్ ఉంటేనే మీకు ఇవన్నీ వస్తాయి మీకు. అంతే తప్ప ఏదో ఒకటిలాగా నడుస్తుంది, ఏం కాదు, ఏదో వచ్చినా సరే కూడా మనం పబ్లిక్లోకి పోతాం, ఇష్టానుసారంగా మాట్లాడతామంటే పబ్లిక్ యాక్సెప్ట్ చేయరు. ఫస్ట్ మీరు రాజకీయంగా మీకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా, అది మీ పార్టీకి మీదకి తీసుకెళ్తుందా కిందకి తీసుకుపోతుందా అనేది చూసుకుంటే ఫస్ట్ పబ్లిక్ నవ్వుకుంటారు, పబ్లిక్ యాక్సెప్ట్ చేయడానికి ఇష్టపడతలేరు దాన్ని. ఇప్పటి నుంచి అన్నా సరే కూడా నా మాటిని ఇటువంటి దేనికి పనికిరాని రాజకీయాలు మానేసి ప్రజలకి ఏం మంచి చేస్తే ప్రజలు మన వైపు వస్తారు. మన వైపు జేజేలు కొట్టనీకే సీఎం సీఎం అరవనీకే కాదు మనకు వచ్చేది. ఓట్లు వేయాలంటే ఎట్లా, ఓటు బ్యాంక్ ఉండాలంటే ఎట్లా అని చెప్పేసి ఇవన్నీ తెలుసుకొని మీరు ఇది చేయాలి తప్ప ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి మీరు ఇట్లా వచ్చి ఏదో ఒకలాగా బురద రాసి మీరు మంచి పేరు తెచ్చుకోవాలంటే అది మీకు అవ్వదు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి వాళ్ళు చాలా క్లారిటీగా ప్రజల అవసరాల కోసం ప్రజల కోసం పనిచేస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, వాళ్ళకి ఎంతసేపు రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, పేదలకు ఎట్లా మంచి చేయాలన్న ఈ దాంతో ఉన్నారు తప్ప మీరు అవన్నీ డైవర్ట్ చేయడానికి ఇట్లా దేనికి పనికిరాని స్క్రిప్ట్లు తయారు చేసి ఇట్లా స్క్రిప్ట్లు చదివి ఆ ఉన్న పరువును పోగొట్టుకోకుండా ఉన్నదాన్ని కాపాడుకుంటే మీకే మర్యాద పెరుగుతుంది. గెలవడం, ఎలక్షన్ రావడం, ఓట్లు గెలవడం, గవర్నమెంట్ రావడం ఇవన్నీ తర్వాత. ఫస్ట్ మీకంటూ ఒక రెస్పెక్ట్ అయితే కాపాడుకోండి మీ బిహేవియర్ వల్ల. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై.